రాష్ట్రంలో అధికార ప్రభుత్వం మారడంతో క్షేత్రస్థాయి రాజకీయం మారుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున గెలిచిన అభ్యర్థులు అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ గూటికి చేరటం చూశాం. బీఆర్ఎస్ అధికారం కోల్పోగానే ఈ సీన్ రివర్స్ అయ్యింది. బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారు. గతంలో కాంగ్రెస్ను వీడి బీఆర్ఎస్లో చేరిన వారు కూడా సొంత గూటికి చేరుతున్నారు. మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానాలు అధికమయ్యాయి. వేరేసి ఇన్నాళ్లు బీఆర్ఎస్ చేతిలో ఉన్న మున్సిపాలిటీ పాలక వర్గాలు ఒక్కొక్కటిగా హస్తగతమవుతున్నాయి. మరోపక్క క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవటం దృష్టి పెట్టిన కాంగ్రెస్ కూడా మున్సిపాలిటీపై పట్టు కోసం అడుగులు వేస్తోంది. లోక్సభ ఎన్నికల సమయానికి రాష్ట్రంలో సగానికి పైగా మున్సిపాలిటీలను తమ సొంతం చేసుకోవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుందని సమాచారం. ఇందుకోసం క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ను బలహీనపరిచేందుకు గతంలో బీఆర్ఎస్ ఏ ఎత్తుగడలు వేసిందో అవే ఎత్తులను హస్తం నేతలు ఇప్పుడు అమలు చేస్తున్నారని అంటున్నారు. మున్సిపల్ ఎన్నికలు జరగడానికి ఇంకా ఏడాది గడువు ఉండటంతో మెజారిటీ పాలక వర్గాలను తమ వైపు తిప్పుకునేందుకు కాంగ్రెస్ కసరత్తు చేస్తుందని అంటున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల వల్లనైతేనేమి, ఎక్స్ అఫీషియో ఓట్లు, కాంగ్రెస్ ప్రజా ప్రతినిధుల ఫిరాయింపుల వల్లనైతేనేమి రాష్ట్రంలోని 142 మున్సిపాలిటీల్లో 90%కి పైగా ఆ పార్టీకే దక్కాయి. దీంతో రాష్ట్ర స్థాయి నుంచి స్థానిక సంస్థల వరకు బీఆర్ఎస్ హవా నడిచింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మున్సిపాలిటీల పాలక వర్గాలు అధికార పార్టీ బాట పడుతున్నాయి. కాంగ్రెస్ అధికారం చేపట్టిన నాటి నుంచి ఇప్పటిదాకా 34 మున్సిపాలిటీల పాలక వర్గాల్లో చైర్మన్, వైస్ చైర్మన్లపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ సభ్యులు అవిశ్వాస తీర్మానాలు పెట్టారు. ఇందులో 30 మున్సిపాలిటీల్లో పాలకవర్గ సమావేశాలు కూడా జరిగాయి. వీటిలో 15 మున్సిపాలిటీల్లో పాలకవర్గం ఎన్నికలకు నోటిఫికేషన్లు జారీ అయ్యాయి. 9 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరగ్గా 6 మున్సిపాలిటీల్లో జరగాల్సి ఉంది. ఎన్నికలు జరిగిన 9 మున్సిపాలిటీలు అధికార కాంగ్రెస్ పార్టీ కైవసమయ్యాయి. మహబూబ్ నగర్, నేరేడుచెర్ల, కోదాడ, భూపాలపల్లి, నస్పూర్, మంచిర్యాల, నల్లగొండ, వేములవాడ మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలో చేరగా జగిత్యాల, భువనగిరి, ఖానాపూర్, హుజూర్ నగర్, సుల్తానాబాద్, నారాయణఖేడ్ మున్సిపాలిటీల పాలకవర్గ ఎన్నికలు ఈ నెల 28న జరగనున్నాయి. ఇవి కాక మరో 20 మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కసరత్తు జరుగుతోంది. మరోపక్క బీఆర్ఎస్ పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్న కౌన్సిలర్లు అధికార కాంగ్రెస్ పార్టీ టచ్లోకి వెళ్తున్నారు.